అంటే అది రామాలయం అని మనం అనుకుంటారు, ఒక చిన్న రామాలయం అనుకుంటారు. కానీ ఆనాటి ఆ పాలకుల చేత విధ్వంసం చేయబడేటువంటి నీ కల్చర్, నీ విశ్వాసం ఇలా పాతకొల్పడం ఇదేం తప్పు కాదు కదా. రామాయణం కట్టడం తప్ప అని చెప్పండి.
ఇది 100%. నేను ఒక క్వశ్చన్ ఇక్కడే మీకు, రామాలయం కడతం తప్పు కాదు. నేను అనేది ఏంటంటే there are so many temples ఇవాళ భారతదేశంలో. ఈవెన్ మన హైదరాబాద్లోనే మనం చూస్తే నాకు తెలిసి మినిమం 100 టెంపుల్స్ ఎవ్వరు పట్టించుకొని పెద్ద పెద్ద ల్యాండ్లు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క ఇప్పుడు మెహదీపట్నంలోనే 2-3 ఉన్నాయి నాకు కనపడుతుంటే రోడ్డు మీద పోతుంటే. పాలనా పాలనా ఉండదు, పట్టించుకోరు ఎవరు. అంటే మనకి మసీదులో ఉన్నదాన్ని ఎతికి తీసుకుంటున్న వాళ్ళు ముందే వాటిని ఎందుకు బాగు చేయం? దాన్ని తీసిన తప్పని నేను అంటలేను. నేను అనేది ఏంటంటే మన ఈ మంచి మంచి టెంపుల్స్, పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా ఉండి చిన్నవాళ్ళు పాత పాత అయ్యి ఆలన పాలన లేకుండా ఈ దేశంలో ఎన్ని ఉంటాయి, ఎన్ని లక్షలు ఉంటాయి. ఆ లక్షల టెంపుల్స్ని ఎందుకు మనం పట్టించుకోవట్లేదు? దీనికోసం తీసుకుని దాన్ని మాట్లాడుతున్నారు మీరు. రామాలయాన్ని గురించి నేను మాట్లాడతాను.
మరి ఈ మధ్యకాలంలో నేను ఇక్కడే పోయినా, ఇక్కడ మధ్యప్రదేశ్లో ఆలయం ఉంది కదా, పెద్ద అమ్మవారి ఆలయం. అంతకుముందు ఒకసారి పోయినా, కానీ ఎంత గొప్ప నిర్మాణం చేసిండండి అమ్మవారి ఆలయం, ఎంత గొప్ప నిర్మాణం చేసింది. కాశీకి అంతకంటే ముందు పోయినా, మళ్ళీ మొన్న పోయినా నేను కాశీకి విద్యార్థి ఉన్నప్పుడు పోయినా, ఎట్లా ఉండే గంగ, ఎట్లుండే ఆ శివాలయంది, ఆ కథ ఏంది పోయినా, మొన్న కూడా మళ్ళీ పోయినా, అసలు పోలిక లేదు. ఇట్లా అనేక ఆలయాలు, పెద్ద పెద్ద ఆలయాలు ఏవైతున్నాయో
ఆల్రెడీ పాపులర్ ఆలయాలు మీరు చెప్తున్నాను. నేను అనేది పాడుపడిపోయిన ఆలయాలు, మన ఆలయాలు మనం ఎందుకు చేస్తలేమనేది నా పాయింట్.
ఎగ్జాక్ట్ డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చిన్న చిన్న ఆలయాలను ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు, ఇప్పుడు వేములవాడ దేవస్థానం ఉంది, డెవలప్ చేయాల్సింది ఇక్కడ చేస్తున్నారు కదా, ఇక్కడ యాదగిరిగుట్ట ఉంది చేస్తారు. అట్లనే చిన్న చిన్న ఆలయాలు కూడా వాళ్ళకున్న భూముల రక్షణ కానీ, వాళ్ళ కనీసం ఆలన పాలన కానీ తప్పకుండా ఉండాల్సిన ప్రక్రియ ఉంది. ఎవరైనా కానీ ఇప్పుడు విశ్వాసాలు
నేను బీజేపీ వాళ్ళు చేయాలి అని లేదు, ఎవరైనా. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆంధ్రాలో ఒక రాముని టెంపుల్ ఉంది, 3000 ఎకరాలు ఉండే సార్ దానికి, దేవుడి మాన్యం. ఇప్పుడు 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంది. అక్కడ రాముడి బాణం ఉందని నమ్ముతారు, ఇప్పుడు పోతారు. దాన్ని కూడా ఆలనా పాలనా లేదు అక్కడ, పూజారి కూడా లేడు. ఇక్కడైతే మనకి మెహదీపట్నంలో మేము షూటింగ్లు చేస్తుంటే 4-5 టెంపుల్ ఉన్నాయి పెద్దవి, ఆల్మోస్ట్ 10 ఎకరాలు 5 ఎకరాలు ల్యాండ్లు ఉన్నాయి. పాములు గిములు తిరుగుతూ ఉంటాయి లోపల పోతే, మనుషులే ఉండరు అక్కడ. ఒక్క పూజారి ఎవరో ముసలాయన ఉంటాడు మ్యాక్సిమం. ఇటువంటి చాలా ఉన్నాయి, చాలా టెంపుల్స్ ఉన్నాయి. చాలా మేము షూటింగ్లు చేయడానికి పాడుబడి టెంపుల్ ఎత్తుక్కుంటూ పోతాం. ఎందుకు పట్టించుకోరు అనేది నా పాయింట్.
పట్టించుకోవాలని మేము అంటున్నాం.
అది పట్టించుకుంటలేరు కదా.
నేను అంటున్నా వాళ్ళు, నేను ఒక మాట, నేను మొన్న కిషన్ రెడ్డి గారితో
ఇప్పుడు ఇంత రామాలయానికి ఇంత పబ్లిసిటీ ఇచ్చిన వాళ్ళు ఇది కూడా చేయాలి కదా అంటున్నా నేను.
టూరిజం కల్చర్ మినిస్టర్ కదా, నేను బీజేపీలో జాయిన్ అయిన తర్వాత పోయినా రామప్ప ఆలయాన్ని కొంత డెవలప్ చేసిండ్రు, 1000 స్తంభాల గుడి వరంగల్లో కొంత రెనోవేట్ చేసిండ్రు.
రెనోవేట్ చేసి ఇప్పుడు మళ్ళీ 1000 స్తంభాలు కనిపిస్తున్నాయి, ఇప్పుడు బాగుంది.
అంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ కింద వచ్చేటువంటి ఉన్నాయి చూసినా అవన్నీ ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ పెద్ద కట్టడం,
అంటే నేషనల్ దీని కింద ఏదో వచ్చింది, వరల్డ్ ఇది.
ఎస్. ఇప్పుడు మీకు ఆర్ట్స్ కాలేజ్ ఉంది, అది నిజాం కట్టొచ్చు కాక, ఆర్ట్స్ కాలేజ్ నిజాం కట్టొచ్చు కాక, గొప్ప కట్టడం, దానికి బ్రహ్మాండంగా మనం చేసి దానికి మొత్తం దాని గ్లోరీ నిలబెట్టే ప్రయత్నం చేసినాం.
అవును,
అంటే ప్రాచీన కట్టడాలు అవి ముస్లింలయా అవి హిందువులయా కాకుండా అవన్నీ రక్షించేటువంటి దాన్ని గ్లోరిఫై చేసుకునేటువంటి వాళ్ళని అప్లిఫ్ట్ చేసే పని చేస్తున్నది, అటేం లేదు. ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి, మీరు అన్నట్టుగా చిన్న చిన్నవి ఉన్నాయి. వాటి భూములు ఉన్నంతలో ఇప్పుడు ఉన్నంతలోనే కాపాడే ప్రయత్నం చేయాలి, ఇప్పుడైనా కనీసం వాటిని డెకరేట్ చేసే ప్రయత్నం చేయాలి. ఆ ప్రాంత ప్రజానికానికి ఆ విశ్వాసాన్ని కాపాడే బాధ్యత స్థానికంగా ఉండే ప్రభుత్వాల మీద ఉంటాయి కదా, చేయాలి కదా వాళ్ళని.
అదే నేను అంటున్నా. అంటే మనకి ఎంతమంది ఏదో చేస్తున్నారు అనే దానికంటే ఉన్నదాన్ని కూడా మనం చేసుకుంటా ఉంటే మనకి ఎన్ని ఆలయాలు ఉన్నాయి. ఇప్పుడు భద్రాచలం ఉంది, భద్రాచలం అట్లాగే ఉంది. మొన్న పోయి వచ్చింది నేను, భద్రాచలానికి పబ్లిక్ లేరు, మొన్న పోతే నేను ఒక్కడనే ఉన్నా అక్కడ. అట్లా విచిత్రంగా ఉంటుంది ఇది. ఏ దానికి ఎక్కువ వస్తారో దేనికి తక్కువ వస్తారో. తిరుపతికి కొట్టుకుంటారు, భద్రాచలానికి రారు, ఎక్సెప్ట్ ఆ రాముడి కళ్యాణం రోజు తప్ప ఇంకెప్పుడు కనపడరు. విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటి సార్ నెక్స్ట్ ఏంటి సార్? మీరు మొన్న ఇది లేదుగా మల్కాజ్గిరికి వస్తున్నారు ఈసారి?
అవును సార్.
మల్కాజ్గిరి మీరు హుజూర్ నగర్ బ్రహ్మాండంగా చేసిండ్రు, ఒక 20 ఇయర్స్గా సరిపోయేటట్టు. ఇప్పుడు ఇది కూడా ఎట్లా చేస్తారు? దీనికి ఏమైనా స్కీములు ఏమైనా పెట్టారు?
అంటే ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇస్తే తప్పకుండా, నేను ఇంత సీనియర్ కాబట్టి, నాకు ఇంత చేసిన అనుభవం కూడా ఉంది కాబట్టి, ఆ అనుభవం అధికారం ఉండేది modi గారి ప్రభుత్వం కాబట్టి ఉపయోగపడుతుండడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మల్కాజ్గిరి అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనుకో, దానికి ఇక్కడ లేదు నా అవకాశం, అక్కడ లేదు. కాంగ్రెస్ పార్టీ అనుకో, ఎంపీకి వెళ్తే ఇక్కడ అధికారం ఉండొచ్చు కానీ అక్కడ అధికారం ఉండే ప్రసక్తి లేదు. అందుకని ఎవరికి ఓటేసినా అక్కడ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. నాలాంటి వాడిని గెలిపించుకుంటే నేను అధికారంలో ఉండే పార్టీ కాబట్టి డెఫినెట్గా modi గారి చోటు, మీ కన్సర్న్ మంత్రులతో పరిచయం చేసుకొని డెవలప్మెంట్ చేయడానికి స్కోప్ ఉండేది.
ఇప్పుడు సార్ అంటే ఈ అవుట్ ఆఫ్ this అడుగుతున్నా, జనరల్గా రాజకీయ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు పార్టీలకు అతీతంగా can't we develop our own consciences చేస్తానికి మనం కృషి చేయలేమా? మీరు బీజేపీలో ఉన్నారు, మీరు బీజేపీ గవర్నమెంట్ లేదనుకుందాం, వేరే ఉంటే చేయనివ్వరా? అసలు అది ఇష్యూ ఏంటి?
ఇష్యూ ఒకప్పుడు అధికార పార్టీ అయినా ప్రతిపక్షమైనా సమాన గౌరవం, సమాన అవకాశాలనే కాన్సెప్ట్ ఉండేది. ఇప్పుడు వచ్చేటప్పటికి ఏమైపోయిందంటే కొన్ని తెలంగాణ వచ్చిన తర్వాత చెరువులను బాగు చేయడం కానీ, కాలువలు కానీ, ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కామన్గా వచ్చినప్పటికి కూడా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల అభివృద్ధి కొన్ని స్పెసిఫిక్ డెవలప్మెంట్స్ ఉంటాయి.
అవును,
ఆ స్పెసిఫిక్ డెవలప్మెంట్స్ విషయంలో ప్రభుత్వం సహకరించదు. నువ్వు మా పార్టీ కాదు కదా, మా పార్టీకి రా చేస్తాం. ఇది ఈ సంకుచిత భావన వచ్చింది.
అది చాలా సంకుచితము, బ్లాక్మెయిలింగ్ కదా.
ఇష్యూ ఏంటంటే 100% ఒకవేళ ఆ ప్రాంత ప్రజలు ఆ ఎమ్మెల్యేకి ఆ ఎంపీకి ఈ సమస్య తీవ్రమైంది అన్నప్పుడు అది ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఇది జెన్యున్ అని చెప్పి పరిష్కరించేటువంటి కల్చర్ సోయి ఉండాలి. ఎందుకు అది తగ్గిపోతుంది కొంచెం. అయినా కొంత డెవలప్మెంట్ ప్రతిపక్షంలో ఉంటే కాదనేటువంటి భావన తెచ్చిపెట్టిండు. అది sad part to the democracy. డెమోక్రసీలో అధికార పక్షం ఎంత స్ట్రాంగ్ ఉందో ప్రతిపక్షం కూడా అంతే స్ట్రాంగ్ ఉంటేనే ప్రజాస్వామ్యం 4 కాలాల పాటు పడవెళ్తుంది, లేకపోతే ఆగమైపోతుంది. ఇప్పుడు modi గారు అంటున్నారు చూసిందా, అదే మేము అంటున్నాం ప్రతిపక్షం కూడా స్ట్రాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు, ఏకపక్షంగా ఉండొద్దని చెప్పి అనుకుంటున్నారు.
కానీ modi గారు ఉన్నట్టు మీరు ఆ ప్రతిపక్షాలని కూడా అంత బాగా ఈక్వల్గా చూస్తారా? ఈ సౌత్ ఇండియా మొత్తం ప్రతిపక్షంలోనే ఉంది కదా ఒక రకంగా చెప్పాలంటే.
ఇప్పుడు తెలంగాణ ఉంది, ప్రతిపక్షంలో ఉంది, కానీ ఏనాడు డెవలప్మెంట్ ఆగలే కదా. దేంట్లో ఆగింది చెప్పండి? రైల్వే లైన్లు వేసే దాంట్లో ఆగిండ్రా? కానీ రామగుండం ఎరువుల కర్మాగారానికి మాట ఇవ్వకపోయినా కూడా 6,300 కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసింది ఆగిందా? ఈ రైల్వే స్టేషన్ 3 ఉన్నాయి, సికింద్రాబాద్, కాచిగూడ అండ్ ఒకదానికి 600 కోట్లు, ఒకదానికి 400 కోట్లు, 350 కోట్లు ఆగలేదు కదా. ఎక్కడ కూడా తెలంగాణ అభివృద్ధి విషయంలో ఎక్కడ ఆగలే. ఆగడే కాదు, మొన్న రీసెంట్గా ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఇలా కొంపల్లి రోడ్డు కావచ్చు, నీకు తిరుమలగిరి అల్వాల్ రోడ్డు కావచ్చు, 175 ఎకరాలు కంటోన్మెంట్ జాగా అలకేట్ చేసి ఇలా ఫ్లైఓవర్లు వేస్తున్నారు. ఎక్కడ అట్లా లేదు. అంటే ఎన్నో సంవత్సరాలు దరఖాస్తు పెట్టిండ్రు. ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, స్వయంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు ముఖ్యమంత్రి అన్నాడు, మా పెద్దన్నలాగా ఇది క్లియర్ చేసిన నీకు ధన్యవాదాలు చెప్తానని చెప్పాడు. అట్లా ఉండాలి. అంటే నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎన్నడూ ఇది మా రాష్ట్రం కాదు, ఇది మా ప్రభుత్వం కాదనే భావన మాత్రం అంత సంకుచితంగా లేడు.
అంటే ఇప్పుడు నాకు ఆంధ్ర తెలంగాణ రెండింటిని కలిపితే రెండిట్లోనూ మన విభజన హామీలు అయితే రెండింటికి జరగలేదు అనేది మీరంతా చెప్పింది. నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు నాకు. మీలాంటి రాజకీయ నాయకులు అనే స్టేట్మెంట్లను బట్టి నేను అడుగుతున్నా, జరిగినాయా జరగలేదు అనేది పబ్లిక్గానే ఉంది. మీరు చెప్పిన డెవలప్మెంట్లు కాదంటలేను, బట్ విభజన హామీల్లో లేవు. విభజన హామీలని కొన్ని స్పెసిఫైడ్ ఉన్నాయి, ఇవేవి చేయలేదు అనేది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.